రేపు anganvadi వర్కర్లు వాళ్ళ డిమాండ్ల కోసం అని చెప్పి anganvadi వర్కర్లు జీతాలు పెంచండి, బతకలేకుండా అని చెప్పి anganvadi కార్మికులు వాళ్ళ జీతాల కోసం జీతాలు పెంచమని చెప్పి వాళ్ళు వస్తూ ఉంటే
Okay, ఇది single issue, zero single issue. Jaganmohanreddy గారు, సింగిల్ ఇష్యూ.
వాళ్ళకి సంబంధించి కూడా అరెస్టులు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష.
anganvadi కార్యకర్తల చలో విజయవాడ పిలుపుతో అలర్ట్ అయ్యారు పోలీసులు. Bezawada railway station, bus stand, Dharna Chowk, Prakasam barrage, Ramavarampadu ring road ప్రాంతాల్లో మోహరించారు. ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేశారు. ఒక్క రైల్వే స్టేషన్లోనే 1000 మందిని అదుపులోకి తీసుకున్నారు.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. డిసెంబర్ 12 నుంచి ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ఇప్పుడు అది తీవ్ర స్థాయికి చేరింది. anganvadi సెంటర్లకు తాళాలేసి 1,03,000 మంది anganvadi టీచర్లు, హెల్పర్లు తమ డిమాండ్ల సాధనకు ఉద్యమించారు. jaganmohanreddy ప్రభుత్వం అంగన్వాడీలతో చర్చలు జరిపినా వాళ్ళ కీలక డిమాండ్లైన గ్రాట్యుటీ, మెరుగైన వేతనం అంశాల్లో గవర్నమెంట్ దిగి రాకపోవడంతో అంగన్వాడీల సమ్మె అనేది ఇప్పుడు ఏపీలో అతిపెద్ద సమస్య అయిపోయింది. ఈ ఏడాది మే నుంచి అంగన్వాడీలు మా డిమాండ్లను నెరవేర్చండి అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. సమ్మెకు దిగుతాము అని చెప్పి 20 రోజుల ముందే ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు.
ఈ సమస్యలు పరిష్కారం చేయటం కారణంగా రేపు డిసెంబర్ 8వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు 55,600 anganvadi సెంటర్లను క్లోజ్ చేస్తాం. 1,00,000 మంది సమ్మెలో ఉంటాం. అందుకనే మేము మొదటి వారంలోనే లబ్ధిదారులకు ఇవ్వాల్సిన ఆహారం అంతా కూడా అందించిన తర్వాత మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాం.
ప్రభుత్వము వాళ్ళ డిమాండ్లన్నీ నెరవేర్చడానికి అంగీకరించకపోవడం వల్ల డిసెంబర్ 12 నుంచి ఏపీ వ్యాప్తంగా anganvadi కేంద్రాలకు తాళాలేసి సమ్మె మొదలుపెట్టారు. అది నిరవధిక సమ్మె. వాళ్లతో ఒకవైపు చర్చలు జరుపుతూనే ఇంకోవైపు ప్రభుత్వము అణచివేతకు పాల్పడుతోంది అని చెప్పి కార్మిక సంఘాల నాయకులు, anganvadi కార్యకర్తలు తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు.
వాళ్ళు సమ్మెలో ఉంటే వీళ్ళు సచివాలయం వాళ్ళు వచ్చి బలవంతంగా తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళడం సరైన పద్ధతి అయినా ఇది? రేపు ఏమైనా అందులో ఏమైనా పోతే ఎవరు బాధ్యత వహిస్తారు?
ఆందోళనకు దిగిన వాళ్ళతో ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఈ సమ్మెని ఉధృతం చేసింది. anganvadi సెంటర్ల తాళాలు వెంటనే తెరవాలి అని చెప్పి ప్రభుత్వం కలెక్టర్లను ఆదేశించింది. దీంతో సెక్రటేరియట్లలో ఉండే సిబ్బంది anganvadi కేంద్రాలకు వెళ్లడము, తాళాలు బద్దలు కొట్టడము, లోపలికెళ్లి ఫైళ్లు స్వాధీనం చేసుకోవడము లాంటివి అన్ని జిల్లాల్లోనూ చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో చాలా చోట్ల anganvadi కార్యకర్తలు, పిల్లల తల్లిదండ్రులకి, ఒకవైపు సెక్రటేరియట్ ఉద్యోగులకి ఘర్షణలు కూడా జరుగుతున్నాయి.
నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను. చేస్తే బాగుంటుందా?
గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలో సుమారు 50 anganvadi కేంద్రాల తాళాలని ఒక్క ఆదివారం రోజే అధికారులు బద్దలు కొట్టారు. ఏపీలో ఇప్పటిదాకా anganvadi కార్యకర్తలు ఎప్పుడూ నిరవధిక సమ్మెకు దిగలేదు చరిత్రలో. అలాంటిది ఇప్పుడు వాళ్లను ఏ అంశాలు సమ్మెబాట పట్టించాయి, ప్రభుత్వం ఎందుకు వాళ్ళతో మొండిగా వ్యవహరిస్తోంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
1975లో ప్రారంభమైన సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం ICDSలో అంగన్వాడీలు కీలక భాగస్వాములు. వీళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా వేతనాలు కానీ ఇతర సదుపాయాలు కానీ కల్పిస్తాయి. ఏపీలో anganvadi, మినీ anganvadi కేంద్రాలు కలిపి 55,605 ఉన్నాయి. 1,03,000 మంది anganvadi కార్యకర్తలు ఈ కేంద్రాలను నిర్వహిస్తున్నారు. అంగన్వాడీలు చేసే పని, వాళ్ళ కష్టము ఎవరికి తెలియందేం కాదు, కొత్త విషయం కూడా ఏమీ కాదు. వాళ్ళు 8:30కే సెంటర్కి వస్తారు, వచ్చి వాళ్ళే శుభ్రం చేసుకుంటారు, పిల్లల కోసం వంట చేయడం మొదలు పెడతారు. 2 ఏళ్ళు నిండిన పిల్లల్ని కూడా anganvadi ఆయాల దగ్గర, anganvadi టీచర్ల దగ్గర తల్లిదండ్రులు వదిలి వెళ్తుంటారు. పిల్లల్ని చాలా తొందరగా, అంటే చిన్న ఏజ్లో అక్కడ వదిలిపెట్టేసి తల్లులు పనికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు ఒక భద్రతని ఫీల్ అవుతారు, అక్కడ పిల్లలు సేఫ్గా ఉంటారు అని చెప్పి. వాళ్ళకు భోజనం తినిపించడం దగ్గర నుంచి, వాళ్ళ టాయిలెట్ పనులు చేయడం దగ్గర నుంచి, వాళ్ళని మళ్ళీ మధ్యాహ్నం తిరిగి తల్లిదండ్రులకు అప్పగించేదాకా కంటికి రెప్పగా కాపాడి వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టేది anganvadi టీచర్లు, హెల్పర్లే. ఈ anganvadi విధుల్లో ఎక్కువగా ఎవరుంటారు అంటే పేదలు ఉంటారు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన వర్గాల మహిళలు, ఒంటరి మహిళలు ఎక్కువగా ఉంటారు. అది ఏ స్టేట్లో తీసుకున్నా anganvadi కార్యకర్తలుగా, anganvadi టీచర్లుగా వీళ్ళే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇప్పుడు అంగన్వాడీలు ఈ స్థాయిలో ఉద్యమించడానికి కారణము ప్రతిపక్ష నాయకుడిగా jaganmohanreddy ఇచ్చిన ఈ హామీ. అప్పుడు ఆయన ఏం చెప్పారో చూడండి.
anganvadi మరియు ఆశా వర్కర్లు వీళ్ళ జీతాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉన్న జీతాల కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చి వారి పరిస్థితులను మెరుగుపరుస్తాం.
హామీ ఇచ్చిన విధంగానే 2019లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అంగన్వాడీల జీతాల్ని తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువగా jaganmohanreddy ప్రభుత్వము వాళ్ళకి ఇచ్చిన హామీ ప్రకారం అమలు చేసింది.
anganvadi కార్మికులు, మినీ anganvadi కార్మికులు, సహాయకుల గౌరవ వేతనం పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఉన్న 10,500 రూపాయల నుంచి 11,500 రూపాయలకు పెంచింది.
అమలు చేసినప్పుడు మరి సమస్య ఉండకూడదు కదా, మరి ఎందుకు ఇప్పుడు అంగన్వాడీలు రోడ్డెక్కారు? ఇక్కడే ట్విస్ట్ ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే jaganmohanreddy హామీ ఇచ్చినప్పుడు తెలంగాణలో anganvadi టీచర్ల గౌరవ వేతనము 10,500 ఉండేది. అంటే అప్పుడు ఏపీలో అంగన్వాడీలకి 7,000 ఉండేది వేతనం. సో తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ చేయాలి కాబట్టి jaganmohanreddy వచ్చాక 11,500కి పెంచారు. ఆ తర్వాత 2021లో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వము ఉద్యోగులతో సమానంగా anganvadi కార్యకర్తలకు కూడా 30% వేతనాలు పెంచింది. అంటే ఉద్యోగులతో సమానంగా అంటే ఉద్యోగులకు పెంచినట్లే వాళ్ళకు కూడా 30% పెంచారు. అంటే తెలంగాణ అంగన్వాడీలకు 10,500 నుంచి 13,600కి వాళ్ళ వేతనాలు చేరుకున్నాయి. కానీ ఏపీలో మాత్రము 11,500 దగ్గరే ఉండిపోయాయి, అంతే ఇస్తున్నారు. అంటే హామీ నెరవేర్చినా కూడా తెలంగాణలో అంగన్వాడీలకు పెరగడం వల్ల jaganmohanreddy గవర్నమెంటే ఏపీలో ఉంది కాబట్టి తెలంగాణలో అంగన్వాడీల కంటే 1000 రూపాయలు మీకు ఎక్కువ ఇస్తాను అని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి పెంచిన తర్వాత మాకు కూడా పెంచండి, ఇంక 1000 రూపాయలు ఎక్కువ పెంచడం కాదు, మాకు న్యాయమైన వేతనాలు ఇవ్వండి అనేది ఇప్పుడు వాళ్ళ ప్రధాన డిమాండ్. అది ఎంత పెంచాలి అంటే కనీస వేతనం 26,000కు పెంచాలి అని వాళ్ళు అంటున్నారు. అందుకు బలమైన కారణాలు వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి anganvadi కార్యకర్తలుగా పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది అనేది మాత్రమే వాళ్ళ పని కాదు. వాళ్ళే ప్రభుత్వానికి సంబంధించిన 15 రకాల పనుల్ని చేస్తున్నారు. ఉపాధ్యాయులతో కలిసి నాడు నేడు పథకాన్ని అమలు చేయడం కానీ, జగనన్న కిట్ల పంపిణీ కానీ, పిల్లల ఆన్లైన్ అటెండెన్స్ చూసుకోవడం కానీ, జగనన్న అమ్మఒడి, జగనన్న గోరుముద్ద, ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు, పిల్లలతో పాటు బాలింతలకు సంబంధించిన పనులు, ఇవన్నీ కూడా anganvadi కార్యకర్తల పని. అంటే వాళ్ళు సగం డే అంగన్వాడీల్లో పనిచేసి ఇంకా సగం రోజు ఇంకెక్కడికో వెళ్ళి పనిచేసుకునే వెసులుబాటు వాళ్ళకేమీ లేదు. కాబట్టి మా పని భారం ఇంతగా పెరిగిపోయింది కాబట్టి మా కనీస వేతనం 26,000కు పెంచాలి అనేది ప్రధాన డిమాండ్గా ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ముందు పెట్టారు. ఇంకో ముఖ్యమైనది ఏంటి అంటే రిటైర్మెంట్ గ్రాట్యుటీ. anganvadi కార్యకర్తలు, సహాయకుల్ని ప్రభుత్వము ఉద్యోగులుగా కూడా గుర్తించట్లేదు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. వాళ్ళు గౌరవ వేతనం తీసుకొని సర్వీస్ చేసే కార్యకర్తలుగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళని ట్రీట్ చేస్తున్నాయి. దీంతో వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. గతంలో 2022 ఏప్రిల్లో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది వాళ్ళ గ్రాట్యుటీకి సంబంధించి. anganvadi కార్యకర్తలు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కానీ 1972 పేమెంట్స్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్ కింద పదవీ విరమణ చేసిన ప్రతి anganvadi కార్యకర్త కూడా గ్రాట్యుటీ తీసుకోవడానికి అర్హురాలే, వాళ్ళకి అర్హత ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది స్పష్టంగా. పిల్లల శారీరక మానసిక ఎదుగుదలకు ఈ anganvadi కార్యకర్తలు చాలా ఎక్కువగా పనిచేస్తున్నారు. వీళ్ళు లేకపోతే పిల్లల సంపూర్ణ ఆరోగ్యము అనేది పూర్తి అవదు అని చెప్పి సుప్రీంకోర్టు అప్పుడు వ్యాఖ్యానించింది. తల్లులు తమ బిడ్డల్ని anganvadi కేంద్రాల్లో వదిలిపెట్టి స్వేచ్ఛగా పనిచేసుకోవడానికి వెళ్తున్నారు అంటే ఇక్కడ anganvadi కార్యకర్తలు చేస్తున్న సర్వీసే అదంతా అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అట్లాంటి anganvadi కార్యకర్తలకు పనికి తగ్గ వేతనం ఇవ్వడానికి ఇదే రైట్ టైము, ప్రభుత్వాలు అలాంటి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ప్రస్తుతము రిటైర్మెంట్ గ్రాట్యుటీ అనేది ఏపీలో anganvadi టీచర్లకు 50,000 ఉంది, హెల్పర్లకు 20,000 ఉంది. అంటే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ జీవితాన్ని, భవిష్యత్తును కొనసాగించడానికి వాళ్ళ చేతికి వచ్చేది anganvadi టీచర్కు కేవలం 50,000, హెల్పర్కు కేవలం 20,000 మాత్రమే. సో ఈ రోజుల్లో 50,000 20,000 అనేది వాళ్ళ భవిష్యత్తుకి భద్రతనిస్తుందా? కొన్ని నెలల పాటు వాళ్ళు బతకడానికి కూడా ఆ డబ్బులు సరిపోవు. మళ్ళీ కొత్తగా ఏదో ఒక పని చేసుకొని వాళ్ళు బతకాల్సిందే. అంటే వాళ్ళు వయసు మళ్ళిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికో ఇంకా ప్రశాంతంగా బతకచ్చు, ఇన్నేళ్ళు సర్వీస్ చేశాం కదా అని అనుకోవడానికి ఏమాత్రం కుదరదు. అట్ the same time టీచర్లకి మిగిలిన వాళ్ళకి అందే గ్రాట్యుటీతో పోల్చుకుంటే anganvadi కార్యకర్తలకి అందేది చాలా తక్కువ, శూన్యం అని చెప్పాలి. అందుకే గ్రాట్యుటీ anganvadi టీచర్లకు కనీసం 5 లక్షలైనా ఇవ్వండి, హెల్పర్లకు కనీసము 2 లక్షలైనా ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఇంకో ప్రధాన డిమాండ్గా ప్రభుత్వం ముందు పెట్టారు. నిజానికి ఇది చాలా ఎక్కువేమీ కాదు, 5 లక్షలు 2 లక్షలు కూడా సరిపోవు వాళ్ళ భవిష్యత్తుకి. కానీ ఆ మాత్రమైనా ఇవ్వండి అని పెట్టడానికి కారణం ఇప్పటికే గుజరాత్, కర్ణాటక, హర్యానా రాష్ట్రాలు ఆ గ్రాట్యుటీని అమలు చేస్తున్నాయి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత అక్కడ ఆ రాష్ట్రాల్లో. అందుకే దాన్నే మాకు ఇవ్వాలి అనేది ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీల ప్రధాన డిమాండ్లో ఒకటి. ఈ రెండు ప్రధాన డిమాండ్లతో పాటు anganvadi కార్యక్రమాల్లో ఇతరుల జోక్యాన్ని నిషేధించాలి, సకాలంలో బిల్లుల్ని ఆమోదించాలి, మెనూ రేట్ ప్రకారం వాళ్ళకి చెల్లించాలి, ఇలాంటి డిమాండ్లు కూడా ప్రభుత్వం ముందు పెట్టారు. అలాగే ప్రభుత్వము అస్సలు పట్టించుకోలేదా, చర్చలు జరపలేదా అంటే మంత్రులు వచ్చి దఫాదఫాలుగా కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిపారు.
స్పందించే సానుకూల వాతావరణంలో జరిగినాయి. ఇంకా ఒకటి రెండు డిస్కషన్ ఉంటే అవి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత చెప్తామనే విషయాన్ని కూడా చెప్పాము. మేమైతే ఒక సద్భావ వాతావరణంలో జరిగినాయి. వాళ్ళ విధుల్లోకి వెళ్తారని ఆశిస్తున్నాను, ఊహిస్తున్నాను.
వాళ్ళ జీతాన్ని 26,000కు పెంచడానికి ప్రభుత్వం అస్సలు రెడీగా లేదు. అలాగే గ్రాట్యుటీ అనేది కేంద్రం పరిధిలోని అంశము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు మేము పెంచుతున్నాము అనేది దాన్ని మాత్రమే ప్రధానంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. గ్రాట్యుటీ 5 లక్షలు ఇవ్వలేం కానీ 1,00,000 వరకు ఇస్తాము అని మాత్రము ఏదో బేరాలాడినట్లు వాళ్ళకి గవర్నమెంట్ ఆఫర్ చేస్తుంది. చివరికి మానవతా దృక్పథంతో సమ్మె విరమించండి, పిల్లలకు బాలింతలకు పౌష్టికాహారం అందదు మీరు ఇట్లా సమ్మెలో ఉంటే అని చెప్పి మంత్రులు బయటకు వచ్చి చెప్తున్నారు. అయితే తమ మీద కూడా అదే మానవతా దృక్పథము ప్రభుత్వం ఎందుకు చూపట్లేదు అనేది ఇక్కడ anganvadi కార్యకర్తలు, టీచర్లు అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ మనకు వింతగా అనిపించే అంశం ఏంటంటే గ్రాట్యుటీ దగ్గరకు వచ్చేసరికి మీరు ప్రభుత్వ ఉద్యోగులే కాదు కార్యకర్తలు మాత్రమే, మీ సర్వీస్కి వేతనం ఇస్తాము అని చెప్పి ప్రభుత్వాలు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చెప్తున్నాయి కదా. అట్లాంటప్పుడు అన్ని ప్రభుత్వ పథకాలని anganvadi కార్యకర్తలకు వాళ్ళ పిల్లలకు వర్తింపజేయాలి కదా. కానీ ఏపీలో చాలా ప్రభుత్వ పథకాలకి ప్రస్తుతం anganvadi కార్యకర్తలు అనర్హులు. ఇది ఒక్కసారి చూడండి. మా బిడ్డ 8వ తరగతి చదువుతున్నా అమ్మ ఒడి మాకు అందించలేదు, అదేంటి అని చెప్పి అడిగితే నాది ప్రభుత్వ ఉద్యోగము అని చెప్పి చెప్పారు.
ప్రభుత్వ ఉద్యోగిని అయితే నేను కనీస వేతనము, ఇతర బెనిఫిట్స్ నాకు అందించాలి కదా. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తాము అని చెప్పి గవర్నమెంట్ సర్క్యులర్ ఇచ్చింది, కానీ ఆచరణలో మాత్రం అట్లా చేయట్లేదు అని చెప్పి అనంతపురం జిల్లా రాప్తాడుకు చెందిన ఒక anganvadi కార్యకర్త తన ఆవేదనని బీబీసీకి చెప్పింది. అంతేకాదు, వితంతువులకి ఇచ్చే పెన్షన్లను కూడా anganvadi కార్యకర్తలైన వితంతు మహిళలకి ఇవ్వట్లేదు. అదేంటి అంటే మీరు గవర్నమెంట్కి పనిచేస్తున్నారు కదా అంటున్నారు. అలాగని వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు అని చెప్పి గవర్నమెంట్ అంగీకరించట్లేదు. వాళ్ళు ఉద్యోగులు కానప్పుడు వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఎందుకు వర్తించవు, వాళ్ళకి పెన్షన్ ఎందుకు రాదు? ఇది డబల్ స్టాండర్డ్స్, ద్వంద్వ నీతిలాగా అనిపించట్లేదా మనకు?
సంక్షేమ పథకాలన్నీ మహిళలకి నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కి ఆ సంక్షేమ పథకాలు పొందడానికి మాకు అర్హత లేదని మాకు ఏ విధమైన సంక్షేమ పథకాలు కూడా వర్తింప చేయట్లా. అయితే jaganmohanreddy గారికి అప్పుడు బటన్ నొక్కే అవకాశం వచ్చింది, నొక్కుతున్నారు. మాకు రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్లో ఈవీఎంలో బటన్ నొక్కే అవకాశం మాకు కూడా వస్తుంది.
తెలంగాణలో ఎలక్షన్స్కి ముందు నిరుద్యోగులు ఏ స్థాయిలో గవర్నమెంట్ మీద ఫైట్ చేశారో, చివరికి కేసీఆర్ ప్రభుత్వము పడిపోవడానికి నిరుద్యోగులు ఎట్లా కారణమయ్యారో చూసాము. ఏపీలో ఇప్పుడు అనేక వర్గాల ఉద్యోగులు jaganmohanreddy ప్రభుత్వం మీద నిరసనలకు దిగుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆలస్యంగా పడటం వల్ల ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా కొంచెము ఆగ్రహంగా ఉన్నారు. అంతేకాకుండా పీఆర్సీ అమలు చేసేటప్పుడు డిఎల్లో కోత పెట్టడము, డిఎల్ని వాళ్ళని చీట్ చేసే విధంగా ప్రభుత్వము వ్యవహరించింది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆ పీఆర్సీ గొడవ ఏంటి అనేది కూడా నేను గతంలో ఒక కంప్లీట్ వీడియో చేశాను. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ని ప్రభుత్వం ఎట్లా తొక్కిపెట్టింది అని చెప్పి ఒక్కసారి ఆ వీడియోని చెక్ చేయండి. అలాగే anganvadi కార్యకర్తలు కానీ లేకపోతే ఉద్యోగుల్లో ఉండే అసంతృప్తిని కానీ ఏపీలో ఉండే ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పార్టీలైన జనసేన, టీడీపీ ఎన్నికల సందర్భంగా వాటిని ఉపయోగించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి. అందుకు లోకేష్ మాట్లాడిన ఈ మాటలు ఒక్కసారి చూడండి.
గత 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు. నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయి, అన్ని ధరలు పెరిగినాయి. ఈ రోజు బతికే పరిస్థితి లేకుండా పోయింది. తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు. అది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
ఇది విన్న తర్వాత మనకు ఖచ్చితంగా ఒకటి అనిపిస్తుంది, ఇలాగే ఇప్పుడు లోకేష్ ఎలా అయితే పాదయాత్ర చేస్తున్నారో అలాగే పాదయాత్ర చేసి jaganmohanreddy అధికారంలోకి వచ్చారు. అట్లా పాదయాత్ర చేస్తున్నప్పుడు తనని కలిసిన anganvadi కార్యకర్తలకు ఆయన నేను మీ పక్షపాతిగా వ్యవహరిస్తాను ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి వాళ్ళకి హామీలు ఇచ్చారు.
ఈ anganvadi అక్క చెల్లెమ్మలు చిన్నపిల్లలకు మధ్యాహ్న భోజనం వండి పెట్టాలి. ఆ మధ్యాహ్న భోజనం వండి పెట్టే బిల్లులు 5 నెలల నుంచి పెండింగ్.
5 నెలల నుంచి చివరకు చిన్న పిల్లలకు వండి పెట్టే బిల్లులు కూడా పెండింగ్లో పెట్టి వాళ్ళకిచ్చే చిన్న గౌరవ వేతనం 1000 రూపాయలు కూడా ఇచ్చేది కూడా 5 నెలల నుంచి పెండింగ్ పెడితే వీళ్ళేం బతుకుతారు, వీళ్ళు పిల్లలకు భోజనం ఏం పెడతారు అని చెప్పి నేను chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
ఇప్పుడు వాళ్ళతో వ్యవహరిస్తున్న ధోరణి ఎట్లా ఉందో చూడండి.
అన్నమో రామచంద్ర అని చెప్పేసి అడుక్కుంటున్నారు. నిజంగా కళ్ళ నీళ్ళు వస్తాయి తెలుసా. చాలా మంది హెల్పర్స్ చాలా మంది అడుక్కుంటున్నారు. ఆ విషయం మాత్రం హెల్పర్స్ కూడా ఎంత ఆడుకొని, అయ్యో మాకు ఈ రోజు జీతం లేదండి, ఎట్లా మేము భరించాలి ఎంత అని చెప్పేసి అని ఎంత ఘోరంగా ఉంది.
ప్రతిపక్ష లీడర్గా నారా లోకేష్ ఇప్పుడు మళ్ళీ అదే అంటున్నారు, మాకు అధికారం ఇస్తే మేము మీ డిమాండ్లన్నీ నెరవేరుస్తాము అని చెప్పి చెప్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ డిమాండ్నైనా చేస్తాము అని చెప్పి చెప్పే లీడర్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల న్యాయమైన డిమాండ్లు కూడా వినడానికి ఎందుకు సిద్ధంగా ఉండరు? ఎందుకు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజా పక్షపాతులుగా ఎందుకు వ్యవహరించలేకపోతున్నారు? సో దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ఇది చాలామంది anganvadi కార్యకర్తలకి ప్రభుత్వము ఖచ్చితంగా న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో చేసిన వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మన ఛానల్లో సభ్యులుగా చేరొచ్చు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.